Welcome to New T V Telugu. C M Chandrababu Naidu tirupatiలోని శ్రీ సిటీలో పర్యటించనున్నారు. శ్రీ సిటీలో వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. పదిహేను సంస్థలు కార్యకలాపాలు ప్రారంభించనున్నాయి మరియు మరో ఏడు సంస్థలకు శంకుస్థాపన చేయనున్నారు. పెట్టుబడితో తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఈ సంస్థల ద్వారా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి లభిస్తుంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు tirupatiలో పర్యటించనున్నారు. అదే రోజు పదిహేను కంపెనీలను ప్రారంభించి మరో ఏడు కంపెనీలకు శంకుస్థాపన చేయనున్నారు. తొమ్మిది వందల కోట్ల రూపాయలతో పెట్టుబడితో ఏర్పాటు చేసిన సంస్థలను ముఖ్యమంత్రి పర్యటనలో ప్రారంభించనున్నారు. ఈ కంపెనీల ద్వారా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయి. పెట్టుబడుల కోసం కంపెనీలు ఏపీ వైపు చూస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే చాలా కంపెనీలు తమ కార్యకలాపాలను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాయి. పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు tirupati జిల్లాలో పర్యటించనున్నారు. సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని శ్రీ సిటీలో సోమవారం చంద్రబాబు పర్యటించనున్నారు. పలు పరిశ్రమల ప్రారంభోత్సవంతో పాటు శంకుస్థాపనలు చేయనున్నారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు విజయవాడ నుంచి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకోనున్న సీఎం చంద్రబాబు హెలికాప్టర్లో సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని ప్రత్యేక ఆర్థిక మండలి శ్రీ సిటీకి వెళ్తారు. ఉండవల్లిలోని తన నివాసం నుంచి ఉదయం పది గంటలకు బయలుదేరి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు tirupati విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో సీఎం శ్రీ సిటీకి వెళ్లనున్నారు. శ్రీ సిటీలో పలు ప్రాజెక్టులు ప్రారంభించడంతో పాటు పలు సంస్థలకు శంకుస్థాపనలు చేయనున్నారు. తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటయ్యే ఈ కంపెనీల ద్వారా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని అధికారులు తెలిపారు. మరో పన్నెండు వందల పదమూడు కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు ప్రముఖ కంపెనీలతో ఒప్పందాలు చేసుకోనుంది.